అందరికీ నమస్కారం. క్రిస్మస్ అండ్ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ప్రియతమ ప్రజలారా, ఈరోజు ప్రపంచవ్యాప్తంగా భూదిగంతాల వరకు ప్రభు అయిన యేసుక్రీస్తు తాలూకా జన్మదినం మీద పెద్ద పండగ. ప్రజలందరూ సంతోషాలతో ఆనందంగా ఈ పండగను జరుపుకుంటారు. ఇది గొప్ప శుభపరిణామం అని చెప్పేసి మేము భావిస్తూ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. ముఖ్యంగా యేసుక్రీస్తు వారు పుట్టి ఇప్పటికే 2024 సంవత్సరాలు అయినట్లు చరిత్ర చెప్తూ ఉంది. ఆయన ఎందుకు ఈ లోకానికి వచ్చాడో, ఎందుకు చనిపోయాడో అన్నదాని మీదే ఎక్కువ చరిత్ర ఉంది. ఈ రెండు అంశాలను కానీ, ఎందుకు పుట్టాడో, ఎందుకు చనిపోయాడో అన్న దాని మీద కానీ మనం ఎక్కువగా పరిశీలన చేసి, ఆలోచించి, దానికి అనుగుణంగా మన జీవితం సాగించినట్లయితే చాలా సంతోషదాయకమైనటువంటి జీవితం గడుపుతాం, ఆనందమైనటువంటి జీవితాన్ని గడుపుతామని చెప్పేసి ఆ సందేశం మనకు అందిస్తుంది. మరి బెత్లెహేము దేశంలో మరి కన్యమరి అనేటువంటి గర్భమందు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు జన్మించారు. ఆయనే ఈ లోక రక్షకుడని విశ్వసించారు. ఇప్పటికీ ఎప్పటికీ విశ్వసిస్తారని ఆశిస్తూ ఉన్నాం. మరి అంత మహానుభావుడు పొంతి పిలాతు అధికారం కింద తన యొక్క రక్తాన్ని చిందించడానికి ఏ నేరము చేయనప్పటికీ, ఎలాంటి పాపము చేయనప్పటికీ ఆయన పొంతి పిలాతు అధికారం కింద సిలువ వేశారు, మరణించారు. కనుకనే బైబిల్ చెప్పింది కూడా, తన రక్తాన్నిచ్చి మొత్తం ప్రపంచ ప్రజలను కొనుక్కున్నాడు. ఆయన ఎందుకు వచ్చాడంటే మనల్ని విముక్తి పొందించడానికి వచ్చాడు. మనం చేసినటువంటి ప్రతి పాపం నుంచి విముక్తి కలిగించడానికి ఈ లోకానికి వచ్చాడు. ఆ విధంగా ఈరోజు ప్రపంచ ప్రజలందరూ కూడా పండగ జరుపుకుంటున్నారు. బాలయేసు పుట్టాడని, ప్రభు అయిన యేసుక్రీస్తు మా రక్షకుడని, మా సొంత రక్షకుడిగా మేము అంగీకరిస్తున్నామని చెప్పేసి ఎంతో ఆనాటి చరిత్ర చూసిన ఇప్పటి వరకు కూడా మరి ఎవరు కూడా అలాంటి వ్యక్తి మళ్ళా భూమి మీద మరి ఇంకెవరు జన్మించరు, జన్మించబోరని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ మరొకసారి నూతన సంవత్సర క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఈ పండుగను అందరూ కూడా ఘనంగా జరుపుకోవాలని, సంతోషంగా ఉండాలని చెప్పేసి మీకు నేను.